జియర్ మఠానికి సంబంధించిన రవికుమార్ అనేటువంటి వ్యక్తి పరకామణిలో చోరీ చేస్తూ ఉండగా ఎనిమిది వంద డాలర్ల నోట్లు అతని దగ్గర విజిలెన్స్ వాళ్ళు పట్టుకోవటం జరిగింది. ఆ పట్టుకున్నటువంటి సొమ్ము ఆనాటి ఇండియన్ కరెన్సీ విలువ ప్రకారం డెబ్బై రెండు వేల రూపాయలని తేల్చినారు. మా వాళ్ళు లోతైనటువంటి పరిశీలన చేయటం ద్వారా అతను దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ రకంగా చేస్తున్నాడన్నటువంటి విషయాన్ని బయట పెట్టిందే వైఎస్ఆర్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మా పాలక మండలి. ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాడు అని తెలిసినటువంటి విషయం అంటే పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో కూడా ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఈ రకంగా చోరీ చేస్తూనే ఉన్నాడు అని. రవికుమార్ ను పట్టుకున్నదే మా వాళ్ళు, అంటే మా ప్రభుత్వంలో అధికారులు. అతని చేత పట్టుకున్న తరువాత ఆ కుటుంబ సభ్యులు, అతని శ్రీమతి, అతని జరిగినటువంటి ఘోర అపచారానికి, నేరానికి వాళ్ళందరూ కూడా దేవస్థాన అధికారులను సంప్రదించి పాప పరిహారంగా చేసినటువంటి తప్పుకు కానుకగా ప్రతిఫలంగా దాదాపు వంద కోట్ల రూపాయలకు పైగా ఉన్నటువంటి ఆస్తులను టీటీడీకి దఖలు పరచటం జరిగింది. వాళ్ళు ఇది బోర్డు రెజల్యూషన్. అప్పుడు నేను అధ్యక్షుణ్ణి కాదు. చంద్రబాబు గారి టైంలో పదహైదు సంవత్సరాలలో ఎన్నిసార్లు అతను ఈ దొంగతనం చేసి ఉంటే అంత కూడబెట్టి ఉంటాడు. మీరు కనిపెట్టారా? ఒక్కరోజైనా మీ ప్రభుత్వంలో ఆ దొంగను పట్టుకున్నదా? పట్టుకున్నదే మేమే. కొట్టేయాలనుకున్నటువంటి వాళ్ళను దొంగ పట్టుకుంటా దొంగను పట్టుకుంటారా? కొట్టేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా?